అస్మద్గురుభ్యో నమః. కర్మ బలీయమైనదని పెద్దలు చెప్తారు. ఏదైనా పని చేసేటప్పుడు సక్రమంగా చేయకపోతే నీ కర్మ ఎలా ఉంటే అలా చేస్తావు, చెప్పింది చెప్పినట్లు చెయ్యలేదు, అందుకే నీ కర్మ అంటూ పెద్దలు పదే పదే కర్మ పదాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. అసలు కర్మ అంటే ఏమిటి? కర్మ అంటే చేసే పనిని కర్మ అంటారు. ఎవరు చేస్తారు ఈ కర్మ? మన పంచేంద్రియాలు ఈ కర్మను ఆచరిస్తాయి. నోరున్నందుకు మాట్లాడుతూనే ఉంటాము, మూసుకొని కొంతసేపు కూడా ఉండలేము. ఆ మాట్లాడే మాటలు మంచివా చెడ్డవా ఆలోచన లేదు. అలాగే మంచివి ఉంటాయి, చెడ్డవి ఉంటాయి. దానిని మనమే కంట్రోల్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే చెవితో వినేవి కూడా మంచి మాటలు వింటాము, చెడు మాటలు వింటాము. చెడును మనసుకు పట్టనీయకుండా మంచి విషయాలను మనసులో దాచుకొని దానిని పునరావృతం చేసుకుంటూ ఉండాలి. అలాగే కంటితో చూసేవి కూడా, శరీరంతో స్పర్శించేవి కూడా. చెడు ఎక్కడ జరిగినా కంటితో చూడకూడదు, అక్కడి నుంచి తప్పుకొని వెళ్ళిపోవాలి. మంచి జరుగుతున్నప్పుడు కొంత సహకారం చెయ్యాలి. ఇలా పంచేంద్రియాల ద్వారా మన కర్మలు నిత్యము నిరంతరము రాత్రి పగలు లేకుండా ప్రతి జీవికి జరుగుతూ ఉండేదే ఈ కర్మ. అయితే ఈ కర్మను మనం గుర్తించి సత్కర్మలు చేసుకొని దుష్కర్మలను దూరం చేసుకుంటూ ఉండాలి. చేసుకోకపోతే ఏమిటి, ఎందుకు చెయ్యాలి అనే వితండవాదం కూడా మనలో కలుగుతుంది. ఎందుకు కలుగుతుంది? మనం ఏది చేయాలో తెలియని స్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి వితండవాదం కలుగుతూ ఉంటుంది. అదే మంచి చేశాము అనుకోండి, మంచిని అనుభవిస్తాము. చెడు చేశాము అనుకోండి, ఆ చెడు యొక్క ఫలితాన్ని కూడా అనుభవించవలసి ఉంటుంది. భగవంతుడు మనిషి రూపంలో వచ్చినప్పటికీ కూడా భగవంతుడు కూడా అనుభవించినట్లుగా మనకు కొన్ని కొన్ని ఉదాహరణలు తెలుస్తూ ఉన్నాయి. రాముడు వనవాసానికి వెళ్ళేటప్పుడు అంతా దానం చేసేసాడు. చేసిన తర్వాత ఇంకా లాస్ట్ మినిట్లో వెళ్తున్నామనగా ఒక బీద బ్రాహ్మణుడు వచ్చాడు. వచ్చి నాకు ఏదైనా సహాయం చేయి ప్రభు అని అడిగాడు. అతన్ని చూస్తే చాలా జాలి వేసింది రామునికి. ఒక కర్ర ఇచ్చి ఆ కర్ర విసురు, నీవు ఈ కర్రను ఎంత దూరం విసరగలిగితే అంత దూరం ఆవులు నీకు ఇస్తాను అని చెప్పాడు రాముడు.
అలాగే ఇచ్చాడు. ఆ బ్రాహ్మణ్ణి, బీద బ్రాహ్మణుని, బక్క బ్రాహ్మణ్ణి పరీక్షించినందుకు ఫలితంగా సుగ్రీవుడు అడవిలో రాముణ్ణి కూడా పరీక్షించటం జరిగింది. సుగ్రీవునకు రాముడు ఎప్పుడు వాలిని చంపుతాడు అనే భావన కలిగేది. ఇది జరిగే పనా అని రోజూ అనుకునేవాడు సుగ్రీవుడు. అనుమానం ఉండటం వల్ల సుగ్రీవునికి దేహశుద్ధి అయ్యాక, అనగా ఒకసారి వాలితో తన్నులు తిన్న తరువాత అప్పుడు వాలిని సంహరించటం జరిగింది. అన్నయ్య గారిని చంపగలడా లేదా అని దుందుబి శరీరాన్ని చిమ్మమన్నాడు ఒకసారి. 7 చెట్లులో నుంచి బాణం వెళ్ళాలి, నీవు వెయ్యగలవా అని అడిగాడు. అయితే రాముడు 7 తాడి చెట్లలో నుంచి బాణం వేస్తే ఆ 7 చెట్లను దాటిన బాణం పర్వతానికి ఒక రంధ్రం చేసి దాని నుండి పాతాళానికి వెళ్ళి పాతాళం నుంచి ఆదిశేషుడి పడగల మణుగుల కాంతులు పైకి విరజిమ్మేలాగా చేసింది ఆ బాణం. ఆ కాంతి ఆ పర్వత రంధ్రంలోంచి రావటం ద్వాపరయుగంలో పాండవులు కూడా చూశారట. సుగ్రీవుడు రాముణ్ణి ఈ విధంగా పరీక్షించాడు. మరొక సంఘటన పరిశీలిద్దాం. సీతను అగ్ని పరీక్ష చెయ్యమన్నందుకు కృష్ణావతారంలో మణి దొంగిలించాడని నీలాప నిందలు మోశాడు. క్రిందటి జన్మలో చేసిన దోషానికి తరువాతి జన్మలో కర్మను అనుభవించవలసి వచ్చింది. రాముడితో ముష్టియుద్ధం చేయాలని అడిగాడు జాంబవంతుడు. నా వాళ్లతో నేను యుద్ధం చేయను అన్నాడు రామచంద్రుడు. చాలా సాత్వికమైన మనస్సు కలవాడు రాముడు. అందుచేత యుద్ధానికి ఒప్పుకోలేదు. కృష్ణుడు యుద్ధం చేయకుండా మణి తీసుకెళ్లాలని వచ్చినా జాంబవంతుడు చూసి హస్తాలతో, చెట్లతో, కొండలతో ముష్టి యుద్ధం చేసి పడిపోయాడు. ఆ విధంగా అతని కోరిక తీరింది. కృష్ణుడు పాపం అయ్యో ఆ ముసలివాడు అని తాకి ఆరోగ్యవంతుణ్ణి చేశాడు జాంబవంతుణ్ణి.
కృష్ణుడు జాంబవతిని మణిని మాధవునికి ఇచ్చి ఆయన పాదాలు పట్టాడు. అలా కృష్ణుడికి చేరింది. యాదవులకు శంఖనిధి పద్మనిధిని ఇచ్చిన శ్రీకృష్ణ పరమాత్మ ఈ మణికి ఆశపడతాడా? ఈ మణి నాకొద్దు అన్నాడు. మణిని నీ దగ్గర ఉంచుకొని దానివల్ల వచ్చే 8 బారువుల బంగారం మీ అమ్మాయికి ఇచ్చెయ్యి అన్నాడు కృష్ణుడు. మరికొంత సమయం అయిన తర్వాత శతవర్ణుడు అక్రూరుడి యొక్క ఒడిలో మణిని పడేసి పారిపోయాడు. కనుక ఎన్నో బంగారు యాగశాలలతో యాగం చేస్తున్నాడు. అక్రూరుడు పరమ సాత్వికుడు, ఎవరినీ ఎటువంటి పరిస్థితులలోనూ నొప్పించేవాడు కాదు, చాలా మంచివాడు. అతని ఒడిలో మణిపడింది. అది రోజుకు 8 బారువుల బంగారం ఇస్తూనే ఉంది. దాన్ని ఏం చేయాలో తెలియక యజ్ఞశాలలు కట్టించి రోజూ యాగాలు చేయిస్తున్నాడు. ఇది విన్నాడు కృష్ణ పరమాత్మ. మణి చూపించమన్నాడు కృష్ణుడు. వర్తమానం పంపించాడు. బలరాముడు ఒకసారి ఇచ్చాడు కదా, అలాగే మళ్ళీ ఇచ్చేస్తాడులే అనే భావనలో భార్యలందరూ ఉన్నారు. జాంబవతి మా నాన్నగారిది ఈ మణి వచ్చాక నాకే ఇస్తాడు శ్రీకృష్ణుడు అని ధైర్యంగా మనసులో అనుకున్నది. అలాగే సత్యభామ మా నాన్నగారు కష్టపడి సంపాదించారు, నాది ఇది అని నాకే ఇస్తారు ఈ మణి వచ్చిన తరువాత అని అక్రూరుడు సభలోకి రాగానే ఇలా ఎవరి భావాలు వారు మనసులో అనుకుంటూ ఉన్నారు. ఇది గ్రహించిన కృష్ణ పరమాత్మ ఒకరికిస్తే మరొకరితో విరోధం, ఈ విరోధాలు నాకెందుకు అని భావించి సభలో అందరి ఎదుట అక్రూరునికే ఇచ్చి దీనిని మీరే సార్థకం చెయ్యగలరు, పరమాత్మ మీ దగ్గరే ఉంచుకోండి అని అక్రూరునికే తిరిగి ఇచ్చేశాడు శ్రీకృష్ణ పరమాత్మ.